ఈరోజు మాగాయి పెరుగు పచ్చడి చేద్దామనుకున్నాను. మరి ఈ మాగాయి పెరుగు పచ్చడి తయారు చేయడానికి కావలసినవి ఏమిటో ఒకసారి చూద్దాము. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ, తీయని పెరుగు, మాగాయి, సన్నగా తరిగిన కొత్తిమీర, ఒక ఉల్లిపాయ. ఇప్పుడు మాగాయి పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాము. మాగాయి పెరుగు పచ్చడి తయారు చేసేటప్పుడు ఈ ముక్కలు పెద్దవిగా లేకుండా ఉండడానికి కొద్దిగా ఈ పచ్చడిని విప్పర్లో పెట్టి మిక్స్ చేయాలి. పెరుగులో కొద్దిగా నీరు పోసుకొని కొంచెం పలచగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగులో ఈ మాగాయిని కలుపుకోవాలి. ఇలా మాగాయిని పెరుగులో కలిపిన తర్వాత దీనిలో సన్నగా తరిగినటువంటి కొత్తిమీరను కూడా కొంచెం కలపాలి. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు తయారు చేసుకుందాం. ఈ కాగిన నూనెలో కొద్దిగా ఆవాలు ఆవాలు చిటపట్లాడుతున్న తర్వాత చాయ్ మినపప్పు, జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, ఇంగువ వేసుకోవాలి. బాగా ఇంగువ వేసుకుంటే మాగాయ పెరుగు పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ తయారైన పోపుని ఈ పెరుగు పచ్చడితో కలుపుదాము. తాలింపు మొత్తం కలిసేటట్టుగా ఇలా కలిపిన తర్వాత మళ్ళీ చివర్లో కొద్దిగా కొత్తిమీర వేయాలి. మాగాయ పెరుగు పచ్చడి తయారైంది. ఈ మాగాయ పెరుగు పచ్చడి అన్నంలోకి బాగుండదు. ఇడ్లీకి, దోశలకి, ఉప్పుడు పిండికి, కట్టు పొంగలకి, దిబ్బ రొట్టెలకి, వీటన్నిటికీ కూడా, టిఫిన్లు అన్నింటికీ కూడా ఈ మాగాయ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఈ మాగాయ పెరుగు పచ్చడిని తయారు చేసుకొని ఎలా ఉందో తప్పకుండా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.